పైన వెళ్ళిపోన్నామా? పైన వెళ్ళిపోన్నాం.
అందరు బయట ఉండండి, బయట ఉండండి.
ఇంకా పొగ వెళ్ళలేదు.
పొగ బేబీకి ఇబ్బంది కదా, ఏంటి లోపల పొగ బేబీకి ఇబ్బంది కదా.
మేము పిలుస్తాం మమ్మీ.
ఎక్కడ?
అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతీయ ఆసుపత్రిలో మంటలు చెలరేగడంతో సిబ్బంది, రోగులు ఆర్తనాదాలతో పరుగులు తీశారు. చింతపల్లి ప్రాంతీయ ఆసుపత్రిలో సోమవారం షార్ట్ సర్క్యూట్ కావడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వార్డులో పొగతో గర్భిణీ స్త్రీలు అవస్థలు పడ్డారు. వార్డు నుండి బయటికి రావడానికి గర్భిణీ స్త్రీలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చివరికి స్థానికులు, సిబ్బంది సహాయంతో మంటలు అదుపులోకి వచ్చాయి. ఎవరికి ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
సత్యనారాయణ మూర్తి అండి, చింతపల్లి ఎంఏలో పనిచేస్తున్నాను. మధ్యాహ్నం కంప్లైంట్ వచ్చిందని చెప్పిన తర్వాత వచ్చి చెక్ చేసాము. చెక్ చేస్తే సప్లై బాగానే ఉంది. తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చేసిన తర్వాత ఆ సప్లై అప్ అండ్ డౌన్ అవుతుందని చెక్ చేసాము. చెక్ చేసిన తర్వాత ఒక ఫేస్ రా రావట్లేదు. సరేలే అనేసి మేము భోజనం చేసి వచ్చిన తర్వాత చూద్దామని చూ చెక్ చేసాము. చెక్ చేస్తే అది బర్న్ అయింది. చెక్ చేసేటప్పుడు అంటే షార్ట్ షార్ట్ సర్క్యూట్ అండి.
సరే.